వల్లభనేని వంశీ అందగాడుగా జైలుకు వెళ్లారు. వయసు మీద పడిన వృద్ధుడిగా బయటకు వచ్చారు. వంశీ తమ కంటే అందగాడు కాబట్టి అసూయతో ఆయన మీద చంద్రబాబు, లోకేష్ తప్పుడు కేసులు బనాయిస్తున్నారు అని వంశీని విజయవాడ సబ్ జైల్లో పరామర్శించిన సందర్భంగా వైసీపీ అధినేత జగన్ అన్న మాటలు. వంశీ ఏ తప్పు చేయలేదని, కమ్మవారిలో తామే అంతా కనిపించాలని, మరో నేత ఎదిగి రాకూడదు అన్న ఆలోచన వల్లనే ఇలా టార్గెట్ చేస్తున్నారు అని జగన్ అన్నారు. వీటి సంగతి అలా ఉంచితే వంశీని ఏకంగా 137 రోజుల పాటు విజయవాడ సబ్ జైల్లో ఉంచారు. ఆయన ఫిబ్రవరి 16న హైదరాబాద్లో అరెస్ట్ అయితే జూలై 2న రిలీజ్ అయ్యారు. ఆయనకు బెయిల్ ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో అలా ఆయన బయటకు వచ్చారు. ఇక వంశీని కలిసేందుకు జైలు బయట ఆయన అభిమానులతో పాటు వైసీపీ నేతలు చాలా మంది ఉన్నారు. అయితే వంశీ తన భార్య పంకజాక్షితో కలిసి కారులో వెళ్లిపోయారు. అభిమానులకు అభివాదం చేసుకుంటూ మౌనంగా ఆయన కారులో వెళ్లిపోవడం పట్ల చర్చ సాగుతుంది. వంశీకి బెయిల్ వచ్చింది కానీ కేసుల గురించి ఎక్కడ మాట్లాడకూడని షరతులు ఉన్నాయేమో అని అంటున్నారు. మరోవైపు చూస్తే ఇప్పటికే అనేక కేసులను ఆయన ఎదుర్కొన్నారు. ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో కేసు పడేది. ఇలా పీటీ వారెంట్లతో ఆయన జైల్లోనే మగ్గిపోవాల్సి వచ్చిందని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇవన్నీ పక్కన పెడితే జైలుకు వెళ్లే ముందు వంశీ వేరు వచ్చిన తర్వాత వంశీ పేరు అన్నమాట వినిపిస్తుంది. వంశీ రూపమే కాదు, ఆయన ఆలోచనలో కూడా బాగానే మార్పులు వచ్చి ఉంటాయని అంటున్నారు. రెడ్ బుక్లో ఆయనే మొదటి పేజీలో మొదటి పేరుగా ఉన్నారు. దాంతో ఆయన మీద ఎంతలా కార్నర్ చేస్తారు అన్నది అర్థమైంది అని అంటున్నారు. దాంతో ఆయన బెయిల్ మీద ఉన్నా కూడా ఇక మీదట క్రియాశీల రాజకీయాల్లో చురుకుగా పాల్గొంటారా అన్న చర్చ సాగుతోంది. నిజానికి చూస్తే గత ఏడాది వంశీ గన్నవరం అసెంబ్లీ సీటులో ఓటమి చెందిన తర్వాత గన్నవరానికి వచ్చినది కూడా పెద్దగా లేదని అంటున్నారు. ఇక ఆయన అరెస్టు అయ్యాక దాదాపుగా 4 నెలలకు పైగా జైలు జీవితం అనుభవించారు. ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు. దాంతో ఆయన రాజకీయంగా ఏ విధంగా వ్యవహరిస్తారు అన్న డిస్కషన్ సాగుతోంది. ఇక ఆయనకు ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఉన్నాయని అంటున్నారు. దాంతో ప్రశాంతమైన జీవితాన్ని ఆయన కోరుకుంటారా లేక 2029 దాకా వెయిట్ ఎన్నికల ముందు తన కొత్త రాజకీయాన్ని చూపిస్తారా అన్న చర్చ అయితే సాగుతుంది. చూడాలి మరి వంశీ రాజకీయం దారి ఏమిటో. అది.